అంజిరావు గారు, టెక్నాలజీ బాగా పెరిగింది, తుఫాన్లు ఎప్పుడొస్తాయో అంచనా వేయగలుగుతూ ఉన్నాం, తుఫాన్ల గమనాన్ని తెలుసుకోగలుగుతూ ఉన్నాం. కానీ ఈ సూపర్ సైక్లోన్ల వల్ల ఎంతో వినాశనం జరుగుతోంది. అంటే శాస్త్ర సాంకేతికంగా ఎంతో అభివృద్ధి సాధించినా కూడా మానవుడు వాటిని I mean తుఫాన్లను నియంత్రించలేకపోతూ ఉన్నాడా? అండ్ వీటిని ఆపడానికి ఏమైనా ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయా?
ఈ సైక్లోన్స్, తుఫాన్లు అనేవి ఈ ప్రకృతిలో జరిగే ఒక అనివార్యమైన విషయం అనమాట. ఎందుకంటే హీట్ బ్యాలెన్స్, హీట్ బడ్జెట్ అంటారు. భూమికి కూడా ఒక హీట్ బడ్జెట్ ఉంటుంది. దాన్ని బ్యాలెన్స్ చేయడానికి వచ్చే ఒక తుఫాన్ అనమాట ఈ సైక్లోన్స్ వస్తాయి. ఈ తుఫానుల్ని, ఈ సైక్లోన్స్ ఎప్పుడు పడతాయి, ఎలా వెళ్తాయి అనేది టెక్నాలజీతో చూడగలుగుతున్నాం. ఇప్పుడు చూడండి, శాటిలైట్, ఇన్సాట్ శాటిలైట్ సిస్టమ్ అని ఉంటుంది ఇండియాకి, ఇస్రోకి. ఆ శాటిలైట్ ద్వారా ఎక్కడ వాయుగుండం పట్టింది, ఎక్కడ ఈ తీవ్ర వాయుగుండం కింద తుఫాన్ల కింద ఎంత కన్వర్ట్ అవుంది, ఎంత స్పీడ్ తోటి వెళ్ళిపోతుంది, ఎక్కడ వస్తుంది, ఎంత స్పీడ్ తోటి వస్తుంది, లోపల వాయువులు ఎంత స్పీడ్ తోటి వెళ్తున్నాయి, విండ్స్ ఎటువైపు ప్రెడిక్ట్ అంటే ట్రాజెక్టరీని కనిపెట్టగలదు. కానీ దాని తీవ్రతని తగ్గించవచ్చు, ఏ విధంగా నష్టాన్ని అరికట్టు అంతే. కానీ సైక్లోన్స్ ఆపే టెక్నాలజీ ఇప్పుడు మన దగ్గర లేదు, మానవుడు ఎంత అభివృద్ధి చెందినా. కాకపోతే ఇప్పుడు ప్రతి వాళ్ళు అడుగుతారు, చిన్నపిల్లలు అడుగుతారు, పెద్దవాళ్ళు అడుగుతారు, ఇంతంత సూపర్ సైక్లోన్, ఇంతంత టెక్నాలజీ ఉంది కదా, ఎందుకు ఆపలేమని. ఎక్కడ ఆపగలుగుతాం? కానీ దాని మీద రీసెర్చ్ అయితే జరుగుతుంది. రీసెర్చ్ అంటే United States of America various climatic institutions, అంటే శీతోష్ణ స్థితి శాస్త్రానికి సంబంధించిన వివిధ ఇన్స్టిట్యూషన్స్ అద్భుతమైన రీసెర్చ్ చేస్తున్నాయి. అది కూడా రీసెర్చ్ ఏదో తుఫాన్లు ఆపేయడానికి కాదండి, తుఫాన్లు ఆపడం కాదు, దాని తీవ్రతను తగ్గించడానికి ఒకటి, రెండు దాని యొక్క ట్రాజెక్టరీ, ఆ మార్గాన్ని మార్చడానికి. ఫర్ ఎగ్జాంపుల్ హుదూద్ తుఫాన్ రెండు వేల పద్నాలుగులో డైరెక్ట్ వైజాగ్ని అటాక్ చేయబోతుంది. వైజాగ్ని అటాక్ చేయబోతుంది కొన్ని వందల మీటర్లు, వందల కిలోమీటర్ల అవతల ఉన్నప్పుడే దాని యొక్క రూట్ని మార్చొచ్చు, దాని ప్రయాణ మార్గాన్ని మార్చొచ్చు. ఏ విధంగా సముద్రం మీద అది ప్రయాణం చేస్తూ వచ్చే మార్గంలో కొన్ని ఈ సముద్రం మీద స్పిల్స్ లాంటి ఒక కొన్ని కెమికల్స్ వేయడం వల్ల ఈ సముద్రముల ద్వారా వచ్చే నీటి ఆవిరి యొక్క ట్రాన్స్ఫర్ని ఈ సైక్లోన్కి తగ్గించవచ్చు, అంటే ఫ్యూయల్ని ఆపేయచ్చు. కాబట్టి అది రూట్ మార్చుకుని వెళ్ళిపోతుంది, లేకపోతే దాని తీవ్రత తగ్గిపోతుంది. అది ఒక కెమికల్స్ ఒకటి డెవలప్ చేస్తున్నారు. వందల కిలోమీటర్ల పాటు ఆ సై అది అది వచ్చే రూట్లో అది కెమికల్స్ వేస్తే నీటి ఆవిరి దానికి ఆగకుండా ఉంటే దానికి ఫ్యూయల్ ఆగకుండా అది ఆగిపోతుంది. ఆ విధంగా దాని తీవ్రత తగ్గించవచ్చు, రూటును మార్చవచ్చు. రెండో మార్గం ఏంటంటే ఈ సముద్రంలో ఒక సైక్లోన్స్ ఫామ్ అవ్వాలంటే, ఒక తుఫాను ఏర్పడాలంటే సముద్రం పైన రెండు వందల మీటర్ల లోతు వరకే దాని టెంపరేచర్, దాని యొక్క ఉష్ణోగ్రత, నీటి ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీ సెంటిగ్రేడ్ ఉండాలన్నమాట. అది ఒక కండిషన్ సైక్లోన్ ఫామ్ అవడానికి. ఇంకా కొన్ని ఐదు కండిషన్లు ఉంటాయి. అదేంటంటే కొరియాలిస్ ఫోర్స్ అన్నట్టు అంటారు. తర్వాత అప్పటికే చిన్న చిన్న వాయుగుండాలు అక్కడ ఉండాలి. తర్వాత ఇంకా ఆ పీడనాల్లో వీటిల్లో తేడా ఉండాలన్నమాట. ముఖ్యంగా ఉష్ణోగ్రత ఇరవై ఏడు డిగ్రీ సెంటీగ్రేడ్ లేకపోతే సైక్లోన్ ఫామ్ అవ్వదు, అది కంపల్సరీ నెససరీ కండిషన్ అనమాట. ఈ కండిషన్కి ఇరవై ఏడు డిగ్రీలు కాబట్టి సముద్రంలో రెండు వందల మీటర్ల లోతు, ఇంకా లోతుకెళ్తే ఉష్ణ నీటి ఎలా ఉంటుందంటే శీతలంగా ఉంటుంది నీరు అనమాట. ఈ శీతల నీటిని పైకి కిందకి మిక్స్ చేస్తారన్నమాట, కొన్ని తెరలు ఉపయోగించి వాటిలో ఉపయోగించి. ఈ మిక్స్ చేయడం వల్ల ఎప్పుడూ సైక్లోన్స్ ఫామ్ అయ్యే కొన్ని ఏరియాలు ఉంటాయి. ఇప్పుడు ఉత్తర బంగాళాఖాత తీరం ఉంటుంది, ఇది టెన్ డిగ్రీ నార్త్ లాటిట్యూడ్ దగ్గర ఎక్కువగా ఈ సైక్లోన్స్ ఫామ్ అవుతాయి. ఆ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు ఎప్పుడూ కూడా మిక్స్ చేశారనుకోండి కొన్ని వందల కిలోమీటర్ స్క్వేర్ కిలోమీటర్ ఏరియాలో ఇంకా సైక్లోన్ ఫామ్ అవ్వదు. అదేవిధంగా చిన్న వాయుగుండం వచ్చినప్పుడే మిక్స్ చేశారనుకో అది తీవ్ర తుఫాను కింద కన్వర్ట్ కాదు. ఆ విధంగా సైక్లోన్స్ని కన్వర్ట్ చేయొచ్చు, దాని తీవ్రతను తగ్గించవచ్చు, దాని మార్గాన్ని మార్చవచ్చు, అదేవిధంగా అది వచ్చే మార్గ ప్రయాణాన్ని కూడా ఆపవచ్చు అనమాట. దీంతో పాటు మన డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏది ప్రెడిక్ట్ చేయడం, చర్యలు మిటిగేషన్ మెజర్స్ తీసుకోవడం, మేనేజ్మెంట్లో డిజాస్టర్ మేనేజ్మెంట్లు ఇవి తీసుకుంటే సైక్లోన్ను నిరోధించవచ్చు. ఇవన్నీ కలిపితే అంతేకాని సైక్లోన్ ఆపే టెక్నాలజీ ఇప్పుడు మన దగ్గర లేదు. ఇవి భవిష్యత్తులో ఇప్పుడు నేను ఇందా చెప్పినట్టు దాని మార్గం మార్చడానికి, ఉష్ణవాయువులు అటు ఇటు, నీటిని అటు ఇటు మార్చడానికి, తర్వాత ఏరోసోల్స్ అనేవి అట్మాస్ఫియర్లో చల్లడం వల్ల అక్కడ మేఘాలు ఒకేసారి ఎక్కువ మేఘాలు రాకుండా ఒకేసారి అరికట్టి అక్కడికక్కడే నీ అక్కడికక్కడే వర్షం పడిపోయింది అనుకోండి, ఈ లేటెంట్ ఈ టాప్ ఎవాపరేషన్ అనేది అక్కడికక్కడ తెస్తే తీవ్ర సైక్లోన్ కింద కన్వర్ట్ అవ్వదు. ఇవి రీసెర్చ్ జరుగుతున్నాయి పాశ్చాత్య దేశాల, ముఖ్య వెస్టర్న్ కంట్రీస్, ఈవెన్ ఇండియాలో కూడా మన ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ ఇవి కూడా రీసెర్చ్ కండక్ట్ చేస్తుంది. ఎందుకంటే ఇండియాలో ప్రపంచ సైక్లోన్స్లో ఈస్ట్ వెస్ట్ కోస్ట్ కలిపితే మన దేశంలోనే పది శాతం తుఫాన్లు ఉంటాయి ఈ బంగాళా అరేబి అరేబియన్ సీలో, ఉత్తర హిందూ మహాసముద్రంలో. అందువల్ల ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ కూడా చాలా పరిశోధనలు చేస్తాండి మాన్సూన్స్కి, ఋతుపవనాలకు సంబంధించి. One of the best climatic organisation Indian meteorological department ఉంటుంది, భారత వాతావరణ పరిశోధన శాఖ. ఇందులో రీసెంట్గా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ కూడా వచ్చినాయి, అన్ని యూనివర్సిటీలు కూడా ఈ క్లైమటాలజీని అభివృద్ధి చేస్తున్నాయి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కలవడం వల్ల, న్యూ టెక్నాలజీ రావడం వల్ల ఈ క్లైమటాలజీ కూడా రెవల్యూషనైజ్ అయిపోతుంది. కాబట్టి వచ్చే కొన్ని దశాబ్దాల్లో మన ప్రే సైక్లోన్ యొక్క మార్గాన్ని మార్చడానికి, దాని తీవ్రతను తగ్గించడానికి కంపల్సరిగా మానవుడు ఏదో ఒక పరిశోధన కనిపెడతాడు. కానీ సైక్లోన్స్ ఆపడం అనేది అసంభవం. కానీ దాని వచ్చే మార్గాన్ని మార్చడం వల్ల మనం నష్టాన్ని పూర్తిగా అరికట్టగలుగుతాం.